హాయ్ అండి, Satya terrace gardening స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఒక రెసిపీ మీకు షేర్ చేస్తున్నానండి. చూడండి, తెలియని వాళ్ళైతే చూసి చేస్తారు, చేసుకుందరు కానీ చూడండి తప్పనిసరిగా. ఇగోండి, ఇది ఎప్పుడు మనం జంతికలు అంటాం కదండి, జంతికలు అంటారు, కొందరేమో మురుకులు అంటారు కదా. ఈ మురుకులు కానీ జంతికలైనా శనగపిండితో కదా మనం తయారు చేసుకుంటాము. శనగపిండి కానీ లేదు పుట్నాల పప్పు పిండి, రైస్ పిండిలో కలుపుకొని చేసుకుంటాము. అలా కాకుండా నేను ఈసారి కొద్ది మినుగులు గోల్డ్ కలర్ వచ్చే వరకు చిన్న గ్లాసుడు మినుగులు వేయించుకున్నానండి. వేయించుకొని ఆ మినుగులేమో ఒక కప్పు మినపిండి వేయించిన మినుగుల తాలూకు పిండి అండి, అది మెత్తగా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేశాను. ఆ పిండిను బియ్యం బాగా కడిగి ఎండపెట్టుకొని పెద్ద షేడ్ ఎండలో ఎండపెట్టానండి. ఎండపెట్టేసి బియ్యం కూడా కడిగిన బియ్యం కదండి, చక్కగా కడిగిన బియ్యము పిండి చాలా స్మూత్గా ఉంది. ఆ పిండిను ఈ కప్పు ఏమో మినపగుళ్ళు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అది కప్పుడు. ఈ వరిపిండి ఏమో 5 కప్పులు వేసానండి. అదే కప్పుతో, ఏ కప్పుతో మినపిండి వేసానో అదే కప్పుతో 5 కప్పులు వరిపిండి వేసాను. అందులో ఒక పెద్ద కొద్దిగా పెద్ద స్పూన్తో స్పూను వాము వేసాను, స్పూన్ సాల్ట్ వేసాను, స్పూన్ కారం వేసానండి. ఒక 6 స్పూన్ల వరకు నువ్వులు వేసాను, కడిగిన నువ్వుపప్పు వేసానండి. వేసి కొద్దిగా నెయ్యి కూడా మరిగించి ఆ నెయ్యి అవ్వండి చక్కగా పిండికి పట్టించాను. ఆ నెయ్యి చెన్నులు వేడిది పిండికి బాగా పట్టించేసి అప్పుడు వేడి నీళ్ళు మనం మరిగించుకోవాలండి. ఆ వేడి నీళ్ళు ఎలా అంటే మనం సరే ఈ వాటర్ కెర్లుతుంది అనే టైంకి కొద్దిగా, అంటే మరీ ఎక్కువ కెర్లిపోకుండాను కెర్లే ముందు ఆపుకుంటాం కదా, అలా ఆపి తీసుకున్నాను. ఇగోండి వాటరు. ఆ వాటర్ ఏమో చక్కగా ఉప్పు, కారం, వాము, నువ్వులు, నువ్వుపప్పు అన్నీ బాగా పిండిలో కలిపేసాను కదా నెయ్యి వేసి. అందులో హాట్ వాటర్ వేసుకొని చక్కగా ముద్ద చేసుకోవాలండి. బాగా కలుపుకుంటూ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడు స్పూన్తో కలుపుకోవాలి, తర్వాత మన చేతితో బాగా కలపాలండి. బాగా కలిపి కొంచెం మరి ఓ పక్కనే కొద్దిగా గట్టిగానే ఉండేటప్పుడు ఓ ప్రక్కన చపాతీ ముద్దలో పక్కన పెట్టుకొని మనం అలాగూ జంతికలు వేసుకునేటప్పుడు కొద్దిగా మళ్ళీ కొద్దిగా తడి చేసుకుంటూ స్మూత్గా ముద్దని స్మూత్గా తయారు చేసుకోవాలి. అలా స్మూత్గా తయారు చేసుకొని jantikalu గిద్ద ఉంటుంది కదండి, ఆ గిద్దెలో కొద్ది కొద్దిగా ముద్ద వేసుకొని చక్కగాను ఒక వాయికి 3 జంతికలు వేసుకున్నాను నేను. చాలా చాలా బాగున్నాయండి ఇవి. శనగపిండి అయితే కొంచెం గ్యాస్ట్రిక్ చూసారా, అది గట్టిగా ముద్ద కలిపాను కదా, అది మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఎలాగో మూత పెట్టి ఉంచాను. మూత పెట్టి ఉంచి ఆ తర్వాత ఏమో 10 నిమిషాలు 5 నిమిషాల తర్వాత తీసుకున్నానండి. తీసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దని స్మూత్గా మళ్ళీ మరి ఎంత బాగా మనం వాడుతుంటే కలుపుకుంటూ వాడుకోవాలండి. కొద్ది కొద్దిగా ముద్దలు తీసుకొని మళ్ళీ కొద్దిగా తడి చేసుకుంటూ అలా కలిపి స్మూత్గా వచ్చాక ఇలా జంతికలు వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయండి జంతికలు. తప్పనిసరిగా ఈ ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయి. అందుకు పిల్లలు వస్తారు కదా దీపావళికి అని నేను కొద్దిగా అదిగోండి అలా స్మూత్గా చేసుకోవాలి. ఆ గట్టిగా ఉన్న ముద్ద ఒక ప్రక్కన పెట్టుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ స్మూత్గా చేసుకోవాలి. చేసుకొని అలా జంతికలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా గుల్లగా ఉన్నాయి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. తప్పనిసరిగా ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందు రోజు బియ్యం కడిగి ఆరపోసుకొని మరపట్టించుకుంటే ఈ మినపగుళ్ళు కూడా అందులోనే వేసేయచ్చు అండి. రైస్లో కూడా కేజీ రైస్ అయితే పావు మినపగుళ్ళు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసి మరపట్టించుకోవచ్చు. అప్పుడు మనం చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు కొద్దిగే కదా, అందుకని కొద్దిగా కొద్ది గుళ్ళు వేయించుకొని నేను మిక్సీలో మినపగుళ్ళు పొడి చేసుకున్నాను. బియ్యమేమో మరపట్టించాను. ఇలా మరపట్టించి అవి కొద్దిగా ఈవినింగ్ స్నాక్స్ లాగా ఉంటాయని ఒక అరకిలో పిండి వరిపిండిను ఈ మినపగుళ్ళు పొడి వేసి జంతికలు చేశాను. చాలా బాగున్నాయి, బాగా వచ్చాయి, టేస్టీగా ఉన్నాయి, కరకరలాడుతూ స్మూత్గా వచ్చాయండి. తప్పనిసరిగా ఈజీగానే చేసుకోవచ్చు. అవసరమైతే చేసుకోండి స్నాక్స్ కావాలనుకుంటే. పిల్లలకి స్కూల్కి కూడా స్నాక్స్కి పెట్టడానికి బాగున్నాయి. ఎందుకంటే గట్టిగా లేవండి, చాలా గుల్లగా కరకరలాడుతూ చాలా బాగున్నాయి. శనగపిండితో చేసినవి కొంచెం గ్యాస్ట్రిక్ అది వస్తుందండి. ఇలా మినపపిండి వేసి చేసినవి మరి సైడ్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. చక్కగాను తినడానికి కూడా టేస్టీగా ఉన్నాయి.
ఎలాంటి గ్యాస్ ప్రాబ్లం కానీ అలాంటివి ఏమీ ఉండవు కదా, అందుకని మినప్పిండితో నేను చేశాను. ఈ మినపగుళ్ళు వేయించి వేసాను కదా, ఇంకా మినపగుళ్ళు ఉడికించి కూడా మిక్సీ చేసి వరిపిండిలో వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. అది ఇంకోసారి చేసి చూపిస్తాను. ఇదైతే ఇప్పుడు వేయించిన మినపగుళ్ళే పొడి చేసి వేసానండి. చాలా బాగా వచ్చాయి. ఒక కొద్దిగా కాబట్టి నేను ఎర్లీగానే తేలిగ్గానే చేసుకోగలిగాను. మీరు కూడా అలాగే స్నాక్స్కి కొంచెం కొంచెంగా చేసుకోండి తప్పనిసరిగాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. ఇవైతే ఈజీగానే చేసుకోవచ్చు కదా, చూడండి, చేసుకుని తినండి, బాగుంటాయి. ఎలా ఉన్నాయో మీరు చేసి తిన్నాక కామెంట్ రూపంలో తెలియచేయండి. అవ్వండి, ఆయిలు చల్లబడిపోయినట్టు అయిపోతే మన జంతికలు వేగినట్టే కదండి. అలా తీసుకోవాలి. కొంచెం అలా బుడగలు వచ్చినప్పుడు కొద్దిసేపు ఉంచాలి. ఆ బుడగలు తగ్గిపోయి ఆయిల్ చల్లగా అయిపోతే జంతిక వేగిపోయినట్టేనే. అప్పుడు మనం